అందరికీ నమస్కారం. మా PK Entertainment ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన రిక్వెస్ట్. దయచేసి ఈ రిక్వెస్ట్ నా మీరందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారని మేము అనుకుంటున్నాము. మీకు ఎవరికైనా సరే మా PK Entertainment ద్వారా ఏదైనా సపోర్ట్ కావాలంటే, అంటే ఒక క్యారెక్టర్ పరంగా కానీ, ఆర్టిస్ట్ పరంగా కానీ, లేదంటే మీ దగ్గర ఏదైనా స్క్రిప్ట్ ఉండి మాతో ట్రావెల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మూడో వ్యక్తిని అస్సలు కాంటాక్ట్ అవ్వద్దు. ఎందుకంటే మీరు మూడో వ్యక్తిని కాంటాక్ట్ అవ్వడం వల్ల మీరు మా దగ్గరకు వచ్చేసరికి, మాకు ఆ విషయం తెలిసేసరికి చాలా టైం పడుతుంది. దాంతో ఏంటంటే PK Entertainment వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేయరు అని ఒక బ్యాడ్ నేమ్ మాకు మిగులుతుంది. సో దయచేసి ఎవ్వరూ కూడా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా, మాతో ట్రావెల్ చేయాలన్నా సరే మా PK Entertainment ని మాత్రమే కాంటాక్ట్ అవ్వండి.
ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి కానీ, మంచి మంచి షార్ట్ ఫిల్మ్ తీయడానికి కానీ, ఇంకా సోషల్ అవేర్నెస్, ఎవరైనా కష్టాల్లో ఉన్న, ఆపదలో ఉన్న మేము మా వంతు సాయం చేయడానికి మేము మేమైతే ఒక ముందు అడుగు వేయడానికి రెడీగా ఉంటాం. దానికి మీరు మంచి సపోర్ట్, మంచి సాయం, మీ నుంచి ఒక ఎంకరేజ్మెంట్, ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్ లాంటివి చేస్తే ఇంకో పది మందికి మా ఛానల్ పది మంది వరకు వెళ్తుంది. అలాగే వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినా, వాళ్ళకి ఏదైనా ఆపదల్లో ఉన్న అవతల వ్యక్తి దగ్గర ఎలాంటి టాలెంట్ ఉన్నా వాళ్ళు ముందుకు తీసుకురావడానికి మా ఛానల్ అయితే ఎప్పుడూ రెడీగానే ఉంటుంది సార్. మా ఛానల్ కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. నేరుగా మా మా ఛానల్ వారినే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా సెకండ్ పర్సన్ ఎవరిని మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన పని లేదు. అందువల్ల మీకు లేట్ అవుతుంది, పని కూడా అవ్వలేదని బ్యాడ్ నేమ్ కూడా మాకు వస్తుంది. కాబట్టి ఇది ఒకటి మీరు గమనించగలరు.
చాలా మంది చాలా చాలా విధాలుగా రూమర్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు అనేది మనకు అర్థం అవట్లేదు. ఇక నుంచి అయినా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, ఇంతకుముందు ఎలాగైతే సపోర్ట్ చేశారో అలాగే ఇక నుంచి కూడా సపోర్ట్ చేస్తూ ముందు తీసుకెళ్తారని మేమైతే మనస్ఫూర్తిగా మీకు రిక్వెస్ట్, మాది రిక్వెస్ట్ అనుకుంటారో లేకపోతే మా ఇది అనుకుంటారు కానీ మీ ఇష్టం. రిక్వెస్ట్ అయితే మా టీం తరపున మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్, బయట వాళ్ళకి మనం దయచేసి ఎవరికి కూడా మా గురించి కానీ అదే అదర్ పర్సన్ గురించి కానీ దయచేసి మాట్లాడొద్దు. మీరు ఏదైనా మాట్లాడుకోవాలనుకున్నా, మాతో ఏదైనా మీరు డిస్కస్ చేయాలనుకున్నా డైరెక్ట్గా మా మా టీం దగ్గరికి వచ్చి మీరు డిస్కస్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే మేమైతే కోరుకుంటున్నాం. Thank you.
PK Entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా కోసం ఏదైనా చెప్పాలనిపిస్తే కామెంట్ చేయండి. Thank you.